హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈ రోజు పొద్దున్నైతే ఇంకా టిఫిన్ ఏం సపరేట్ గా చేయలేదండి. ఆదివారం కదా, ఇంకా డైరెక్ట్ గా చికెనే వండేస్తాంలే, టిఫిన్ ఎందుకు అనేసి షాప్ నుంచి ఇంటికి వచ్చేటప్పుడే పట్టుకొచ్చేసానండి. మళ్ళీ ఇంటికి వచ్చి తిరిగి వెళ్తే నాకు టైం సరిపోతుంది రావడానికి పోవడానికి, అందుకే ఇంక షాప్ నుంచి వచ్చేటప్పుడే తీసుకొచ్చేస్తున్నాను కొత్తిమీర అన్ని కూడా. chicken అయితే ఉప్పు నీళ్ళు నానబెట్టేస్తున్నానండి అప్పుడే. ముందు ఇంకా మసాలాలకు రెడీ చేసుకుందాంలే అనేసి ఇలా కొత్తిమీర, టమాటా, ఉల్లిగడ్డలు కట్ చేసి పెట్టుకున్నాను. అందరూ chicken వండేటప్పుడు మసాలా అయితే మిక్సీకి వేసుకుంటారు కదా, కానీ నేను కొంచెం ఒక్కొక్కసారి వెరైటీగా చేస్తుంటానండి, ఎప్పుడూ ఒకే టేస్ట్ కాకుండా. ఇప్పటికే లేట్ అయిపోయింది అనేసి మరో పక్క అన్నానికి కూడా పెట్టేసిన. అయితే ఈ రోజు నేను మీతో కొన్ని విషయాలు పంచుకోవాలనుకుంటున్నానండి. నేనైతే జాబ్ చేసేది చిన్న జాబేనండి, పెద్ద జాబ్ ఏం కాదు. ఒక సేల్స్ గర్ల్గా అయితే జాబ్ చేస్తాను. నాకు వచ్చే జీతం ఫస్ట్లో అయితే 5,000 ఇచ్చేవాళ్ళు నెలకి. నేను అడగంగా అడగంగా తర్వాత ఒక సంవత్సరం తర్వాత పెంచారు, మళ్ళీ ఒక 1,000 రూపాయలు పెంచినారు. అప్పుడు 6,000 చేస్తున్నారు. అన్ని విషయాలు కంపల్సరీ చెప్పాలని రూల్ అని కాదండి, కొంతమంది క్వశ్చన్ మార్క్ ఉంటుంది కదా, నేను ఏం పని చేస్తాను, నా లైఫ్ ఏంటి అనేది. అలాంటి డౌట్ ఉన్న వాళ్ళకి క్లారిటీ ఇవ్వాలనేసి చెప్తున్నాను. అయితే అప్పుడు మా ఇంటి రెంట్ వచ్చేసి 3,600 అండి. కాలక్రమేణా మళ్ళీ పెంచేస్తున్నారు, రెంట్ అనేది 4,000కి వచ్చేసింది. అప్పుడు నా శాలరీలో కూడా కొంచెం మార్పు వచ్చిందండి. అంటే శాలరీ ఇంక్రీజ్ చేయలేదు కానీ ఇన్సెంటివ్ అనేది ఇవ్వడం స్టార్ట్ చేసినారు. అయితే అప్పుడు మా ఆయన ఫ్రూట్స్ బిజినెస్ చేసేవాళ్ళండి. అంటే పెద్ద షాప్ అనేం కాదు, చిన్న బండి మీద పెట్టుకుని అమ్మేవాళ్ళు. ఆ విధంగా మా జీవితం గడుస్తున్నప్పుడు మా ఆయనకైతే మొబైల్ షాప్ రిపేర్ షాప్ అయితే పెట్టాలని ఒక ఆలోచన వచ్చింది. సర్లే తన ఆలోచన ఎందుకు కాదు అనాలి అనేసి ఇంట్లో ఉన్న బంగారం కూడా తాకట్టు పెట్టి ఇంకొంచెం అమ్మేసి కూడా ఆ షాప్ అయితే స్టార్ట్ చేసినారు. అయితే మనం ఒకటి తలిస్తే దైవం మరొకటి తలుస్తుంది అంటారు కదా, ఆ విధంగా మా జీవితంలో ఊహించని సంఘటన అయితే జరిగింది. షాప్ స్టార్ట్ చేసిన 1 మంత్ లోపే మా ఆయనకైతే స్పైన్ సర్జరీ చేయించుకోవాల్సి వచ్చిందండి. అంటే బ్యాక్ సైడ్ వెన్నెముకకి చిన్న గడ్డ ఉండిందనమాట. ఆ గడ్డ వల్ల తీసేసి ఆపరేషన్ చేయాల్సి వచ్చింది. తనకి ఆ నొప్పి ఒక నెల నుంచి ఉందండి, కాకపోతే చెప్పలేదు, మామూలు నొప్పేలే అనుకున్నారు. అయితే హాస్పిటల్స్ చుట్టూ తిరిగి తిరిగి విసుగొచ్చి చివరిసారిగా MRI scan చేపిస్తే లోపల గడ్డ ఉందనేసి తెలిసింది. అప్పుడు కంపల్సరీగా ఇమీడియట్ గా తొందరగా లేట్ కూడా చేయకూడదు, ఆపరేషన్ చేయాలనేసి డాక్టర్లు చెప్పినారు. అయితే అప్పుడు నేనున్న సిచ్యువేషన్, ఇంట్లో అత్త మామ ఇద్దరు లేరండి, వాళ్ళిద్దరు చనిపోయినారనమాట. ఒక్క సెకండ్ నా లైఫ్ మొత్తం తలకిందులైనట్టుగా అనిపించిందండి నాకు అప్పుడు. ఎందుకంటే మేమేం పెద్ద సౌకర్యం కాదు, అలాగే స్థిరాస్తులు ఏమీ లేవు, బంధువుల సపోర్ట్ కూడా పెద్దగా ఉండేది కాదు. ప్రైవేట్ హాస్పిటల్లో చేపించాలి అంటే 1.5 లక్ష ఫీజే అవుతుందని చెప్పినారు. ఇంకా ఆపరేషన్ చేయించాలి అన్న మరుసటి రోజు కాదండి, మేము పొద్దున్న నుంచి సాయంకాలం వరకు తిరిగినాం హాస్పిటల్ చుట్టూ రిపోర్ట్స్ కోసం. కంపల్సరీ ఆపరేషన్ చేయించాల్సిందే అన్న విషయం తెలిసిన ఆ క్షణం నుంచే నేను చేయని ప్రయత్నం అంటూ లేదండి. ఎలాగో అష్ట కష్టాలు పడి గవర్నమెంట్ హాస్పిటల్లో అయితే అడ్మిట్ చేయించిన. 18 రోజులండి హాస్పిటల్లో ఉన్నింది. ఆ 18 రోజుల్లో నేనైతే నా జీవితానికి సరిపడా జీవిత పాఠాలు అయితే నేర్చుకున్నానండి. అంటే ఈ విషయాలు చెప్పడానికి ఎవరో సానుభూతి చూపించాలి అనే ఉద్దేశంతో అయితే కాదండి.
అయితే ఒక ఆడపిల్లలకి ఫైనాన్షియల్గా ఏ సపోర్టు లేకున్నప్పుడు కష్టం వస్తే ఎలా నిలదొక్కుకొని నిలబడాలి అన్న క్వశ్చన్ మార్క్ వచ్చినప్పుడు నేనైతే చెప్పేది రెండే విషయాలండి. ఒకటి, ధైర్యాన్ని కోల్పోకూడదు. రెండోది, మన శక్తిని కోల్పోకూడదండి. అయితే ఒక సంవత్సరం పాటు రెస్ట్ అండి, ఏం పని చేయకూడదని చెప్తున్నారు డాక్టర్స్. ఇప్పుడైతే పర్లేదు, కొంచెం రికవరీ అయ్యారండి 70%. మిగతా 30% రికవరీ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. చివరిగా మరో ముఖ్య విషయం అండి, ఆడపిల్లలందరికీ నేను చెప్పేది ఒకటే, బయటికి వెళ్ళి సంపాదించే ఆడవాళ్ళు కానివ్వండి, లేదా ఇంట్లో ఉండి సంపాదించకుండా ఉండేవాళ్ళు కానివ్వండి, పొదుపు అన్న విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. మీరేం కోట్లు, లక్షలు, వేలు దాచాల్సిన అవసరం లేదు. 10 రూపాయలు, 20 రూపాయలు దాచుకున్నా కూడా మీకు కష్టం వచ్చిన నాడు ఆ పొదుపే మిమ్మల్ని కాపాడుతుందండి. ఇదేనండి నా లైఫ్. నేను మీకు కొన్ని చెప్పాలి అనుకున్న విషయాలు. నా ఛానల్లో cooking videos, motivational speech, healthy tips, vlogs పెడుతుంటానండి. మీకు గనక వీడియోస్ నచ్చి సపోర్ట్ చేయాలి అనిపిస్తే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి friends. Thank you for watching.